అందరికీ నమస్కారం. యార్డ్లతో పాటు ఏసీల కాడ కొన్ని మిర్చి రకాలు వాటి ధరలు చూద్దాం.
అందరికీ నమస్కారం.
మీరు చూస్తున్న రకం తేజ డీలక్స్ మిర్చి అండి.
వాటర్ వస్తువులు నగరాల్లో
ఈ డీలక్స్ మిర్చి అనేది ఎక్కడన్నా ఒకచోటే అక్కడక్కడ మాత్రమే కనపడుతున్నాయి.
డబ్బులు మంచిగా ల్యాప్లో
పెద్దగా మార్కెట్లో ఎక్కువగా కనపడతలేదు.
వస్తున్న ఇప్పటివరకు నుంచి
సూపర్ డీలక్స్ అయితే ఇంకా అసలు కనపడతలేదండి డీలక్స్ ఇది. ఈరోజు మార్కెట్లో తేజ డీలక్స్ మిర్చి 18,500 అయితే జరిగిందండి. ఇప్పుడు మీరు చూస్తున్నది డీలక్స్ మిర్చి.
ల్యాప్టాప్ మరింత భయంతో
క్వాలిటీ ప్రకారంగా మీరు చూస్తుంది తేజ అండి.
ఎందుకంటే
తేజ మిర్చి బెస్ట్ క్వాలిటీ. అంటే దానికి దీనికి మీకు తేడా కనపడిద్దండి. కలర్ తేడా, రంగు తేడా కనపడిద్ది.
ఎందుకో తెలియదు.
ధర చూసుకుంటే 17,500. మార్కెట్లో ఎక్కువగా 15,000 కాడి నుంచి 17,500కి ఎక్కువగా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయండి తేజాలు. డీలక్స్ క్వాలిటీ అనేది ఎక్కడన్నా ఒక చోట కనపడుతుంది. మీరు చూస్తుంది రోమి 26, రోమి 26 మిర్చి రకం.
మరుసటి రోజు ఇంట్లో
క్వాలిటీ ప్రకారంగా బెస్ట్ క్వాలిటీ అండి.
తాను చేస్తున్న
బెస్ట్ క్వాలిటీ మిర్చి. డీలక్స్ 16 నుంచి పైన జరుగుతుంది. ఇది బెస్ట్ క్వాలిటీ మిర్చి కాబట్టి 15,000 అయితే ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగిందండి.
అంత ఫ్రీగా ఉండడానికి కారణం చదువు
సేల్స్ ప్రకారంగా రోమి 26 బాగానే ఉంది.
చేయడానికి
ఏది ఏమైనా సన్నాలు మార్కెట్లో సేల్స్ బాగుందండి. మీరు చూస్తుంది 334 మిర్చి అండి.
ఇంటికి వచ్చి ధైర్యంతో
334 మీడియం బెస్ట్ అండి.
ఆమె ధైర్యం
మీడియం బెస్ట్ ఎందుకంటే రంగు మనకి అర్థమైపోద్ది, లైట్ రంగు వస్తుంది, తలపర తగులుతుంటుంది. మీడియం బెస్ట్ మిర్చి ధర 11,500 ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగింది.
కానీ తన అపార్ట్మెంట్ ఎక్కడికి ఆమె కారు దిగేలా చేశాడు. కాసేపటికి
ఏదైనా మీడియం బెస్ట్ రకాలు కూడా రంగు ఉంటేనే. ఇప్పుడు ఇందాక మీరు చూసిన దానికి దీనికి తేడా చూడండి. ఇది కూడా 334 బెస్ట్ క్వాలిటీ. చూడండి రంగు తేడా, సైజు తేడా, రంగు తేడా, క్వాలిటీ యూనిఫామ్గా ఉంటుంది, అంటే ఒకే సైజు ఉంటుంది. 15,000 రూపాయలు అయితే ఈరోజు మార్కెట్లో అమ్మకాలు జరిగినాయి. బెస్ట్ క్వాలిటీ మిర్చి అండి 334.
మీతో పాటు లేదు. అదే
15,000 రూపాయలు అమ్మకం జరిగింది. అదే డీలక్స్ అయితే 15,500 నుంచి 16,000 దాకా జరుగుతుంది.
చేసి
2043 మీరు చూస్తున్న మిర్చి 2043 అండి.
కట్ చేసి చూస్తే ఎందుకు ఇక్కడ తిరిగితే
క్వాలిటీ ప్రకారంగా బెస్ట్ క్వాలిటీ మిర్చి,
నా బ్రెడ్ అటు ఇటు అదే లీక్ అవుతుంటుంది.
బెస్ట్ క్వాలిటీ. కొంచెం డీలక్స్ క్వాలిటీ అయితే అట్లా తలపర లేకుండా నిండు కలర్, గోధుమ కలర్లో బాగుంటుంది.
చేయి ఈ శబ్దం
అంటే 13,000 పైన అయితే జరుగుతున్నాయి. ఈ 2043 బెస్ట్ క్వాలిటీ మిర్చి ధర చూసుకుంటే 12,000 రూపాయలు ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగింది.
సడన్గా కావడంతో
సింజెంటా బ్యాడిగి 5531 సింజెంటా.
షార్ట్ చేశాడు.
సింజెంటా బ్యాడిగి కూడా అటు మీడియం, మీడియం బెస్ట్లు, బెస్ట్, డీలక్స్ సేల్స్ బాగుందండి. కాకపోతే క్వాలిటీ ఉన్న మిర్చి మార్కెట్లో పెడతలేదు. మీరు చూస్తుంది బెస్ట్ క్వాలిటీ, ధర చూసుకుంటే 12,000.
ఆరోగ్యం.
అదే డీలక్స్ అయితే 13,000 కాడి నుంచి 100, 200, క్వాలిటీ బాగా సూపర్ క్వాలిటీ అయితే ఆ పైన. ఇది మీరు చూస్తుంది బెస్ట్ క్వాలిటీ కాబట్టి 12,000 జరిగింది. 341 అండి, మీరు చూస్తుంది 341. 341 బెస్ట్ క్వాలిటీ. ఎక్కువగా మార్కెట్లో కొద్దిగా క్వాలిటీ ఉన్నాయంటే బెస్ట్లే కనపడుతున్నాయి ఎక్కువగా. సీట్ రకాలు కావచ్చు, నాటు రకాలు కావచ్చు, బ్యాడిగి రకాలు కావచ్చు, తేజ రకాలు కావచ్చు, బెస్ట్ రకాలు ఎక్కువ కాకుండా ఒక మాదిరిగా. ఈ 341 బెస్ట్ క్వాలిటీ మిర్చి ధర చూసుకుంటే ఈరోజు మార్కెట్లో 15,000 రూపాయలు జరిగింది. ఆర్మూర్ అండి, మీరు చూస్తున్న మిర్చి ఆర్మూర్ మిర్చి. ఇవి కూడా బెస్ట్ క్వాలిటీ. ఆర్మూర్ మిర్చి బెస్ట్ క్వాలిటీ మిర్చి ధర చూసుకుంటే 12,000 అండి. డీలక్స్ అయితే 12,000 కాడి నుంచి మొదలవుతున్నాయి. క్వాలిటీని బట్టి 12,600, 700, 800, సూపర్ అయితే 13,000. ఆ పైన మార్కెట్ కూడా పెద్దగా అడావుడే కనపడతలేదండి. బెస్ట్ క్వాలిటీ మిర్చి 12,000 అయితే ఈరోజు మార్కెట్లో అమ్మకం జరిగింది. మీరు చూస్తుంది క్లాసిక్ మిర్చి అండి. ఈ క్లాసిక్ మిర్చి మీడియం బెస్ట్ అంటే మీడియం బెస్ట్ అండి. 11,000 రూపాయల అమ్మకాలు జరిగినాయి. క్లాసిక్ మీడియం బెస్ట్ మిర్చి ధర చూసుకుంటే 11,000 రూపాయలు అయితే ఈరోజు మార్కెట్లో అమ్మకాలు అయితే. సైజు తక్కువైనా రంగు ఉంటే సేల్స్ అండి. తలపరకుంటే పెద్దగా సేల్స్ అనేది ఉంటలా. అది ఏ మిర్చి అయినా సరే, ఏ రకమైనా సరే. మీరు చూస్తుంది ఆర్మూర్ అండి. ఆర్మూర్ ఇందాక బెస్ట్ చూశారు, డీలక్స్ చూడండి, మీకు చూస్తే అర్థమైంది. ఈ 13,000 రూపాయలు ఎక్కడన్నా 1-2 చోట్ల జరుగుతుందండి. ఎక్కడ కూడా తలపర లేకుండా ఒకే సైజు ఉండి బాగా క్వాలిటీ ఉంటే 1-2 చోట్ల కనపడ్డాయి నాకైతే. 13,000 అయితే ఆర్మూరు డీలక్స్ మిర్చి మార్కెట్ ధర అయితే జరిగిందండి. ఇది సంగం, మీరు చూస్తుంది సంగం మిర్చి అండి. ఈ సంగం మిర్చి అనేది ఎక్కడన్నా ఒకసారి కనపడుతుందండి. ఈ మీడియం బెస్ట్ అండి. సైజు తక్కువైనా కొంచెం రంగు ఉంది కాబట్టి తలపర కనపడుతూనే ఉంది. తలపర ఉన్న మీడియం బెస్ట్ మిర్చి 11,000 రూపాయలు ఈరోజు మార్కెట్లో అమ్మకాలు జరిగినాయి. మీడియం బెస్ట్ ధర సంగం. నెంబర్ 5 అండి. మీరు చూస్తుంది మిర్చి నెంబర్ 5 మిర్చి మీడియం బెస్ట్ అండి. చూడండి, ఎక్కువగా మీరు చూసినట్లలో బెస్ట్లు, మీడియం బెస్ట్లు. మీడియం బెస్ట్ 13,000 రూపాయలు జరిగిందండి. సైజు తక్కువైనా కొద్దిగా తలపర తగులుతూనే ఉంది. తలపర ఉండటం వల్ల కొంచెం సైజు ఉంది, అక్కడక్కడ తలపర ఉందండి. ఎందుకంటే దేశవాళీ.